Hi friends, welcome back to our channel. ఈ ఇల్లు 153 గజాలండి. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు, డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెన్. తక్కువ కాస్ట్లో ఇల్లు కావాలనుకునే వారికి మంచి అవకాశం అండి. 55 లక్షల దాకా చెప్తున్నారు. Double bedroom, hall, kitchen, Warangal cross road, Royal Wines near by ఉందండి. ఆటో నగర్ ఏరియాకి దగ్గర. కబోర్డ్స్ ఉన్నాయండి, సీలింగ్ ఉంది. ఈ ఇల్లు వరంగల్ హైవేకి సూర్యాపేట హైవేకి మిడిల్లో ఉంటుందండి. ఆటో నగర్ ఏరియాకి దగ్గర. చాలా చాలా తక్కువ కాస్ట్లో 55 లక్షలకే వస్తుంది. నెగోషియబుల్ ఉంది. ఈ ఇల్లు కంప్లీట్ అయ్యి 5 ఇయర్స్ అయిందండి. ఈ ఇల్లు మొత్తం పూర్తిగా చూడండి. నచ్చితే నా నెంబర్కి కాల్ చేయండి.